అందరికీ నమస్కారం. ఈరోజు డాక్టర్ భీమరావు బాబాసాహెబ్ అంబేద్కర్ ఈయన 135వ జయంతి అంతే కదా సార్, 34వ జయంతి సందర్భంగా మన పార్టీ ఆఫీస్లో ఆయన నివాళులు అర్పించే కార్యక్రమం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. మైనార్టీస్ చైర్మన్ మౌలానా గారికి స్వాగతం. మరి భారతదేశ చరిత్రలో ఈ దేశం ఉన్నంతకాలం కొంతమంది పేర్లు చిరస్థాయిగా ఉండిపోతాయి, అందులో అంబేద్కర్ గారి పేరు కూడా. ఎందుకంటే ఆయన వెనుకబడ్డ ప్రజలు, అణగారిన ప్రజల కోసం పోరాటం చేసింది ఒక ఎత్తు, భారత రాజ్యాంగానికి చీఫ్ ఆర్కిటెక్ట్ గా ప్రపంచంలో ఇంత మంచి రాజ్యాంగం తయారు చేయడం అనేది ఇవాటికి కూడా రాజ్యాంగంలో నిపుణులు చెప్పే అంశం ఏంటంటే భారతదేశానికి రాజ్యాంగం అనేది ఒక శ్రీరామ రక్ష. అటువంటి రాజ్యాంగాన్ని మరి ఈ దేశానికి అందించిన వ్యక్తిగా, ఒక మహోన్నత జ్ఞానిగా మరి అంబేద్కర్ గారు భారతదేశం పుట్టడం అనేది భారతదేశ ప్రజలు కూడా చేసుకున్న అదృష్టం కూడా అది. మరి అటువంటి మహనీయుడికి తెలుగుదేశం పార్టీ తరఫున, తెలుగుదేశం ఎప్పుడు కూడా అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని మనం ఫాలో అవుతాం తప్ప వేరే రాజ్యాంగం ఫాలో కావద్దు, అదే మనకు స్ఫూర్తి అనే ఒక సాంప్రదాయాన్ని తెలుగుదేశం పార్టీ ఎప్పుడు ఫాలో అవుతూ ఉంది. మరి ఈరోజు దేశవ్యాప్తంగా మరి ఆంధ్ర రాష్ట్రంలో ప్రభుత్వం తరఫున అటు ముఖ్యమంత్రి గారు, జిల్లాల్లో అధికారులు, తెలుగుదేశం పార్టీ తరఫున అన్ని నియోజకవర్గాల్లో కూడా ఇవాళ అంబేద్కర్ గారికి ఘనమైన నివాళులు అర్పించడం జరుగుతుంది. మరి సందర్భంగా ఇక్కడికి వచ్చిన పెద్దలు వారి సందేశం కూడా ఇవ్వాలని కోరుతూ ముందుగా ముక్తియార్ గారు అంటున్నారు, మౌలానా గారు సరే, మరి మాజీ మండల చైర్మన్ షరీఫ్ గారిని ఆ సందేశం అవుతుందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారాలు. ఈరోజు భారత జాతి గర్వించదగ్గ మహనీయుడు, చరిత్ర పుటలలో నిలిచిపోయిన మహానుభావుడు, దళిత అణగారిన ప్రజల కోసం, ప్రజాస్వామ్యం కోసం, స్వేచ్ఛ కోసం ఏవైతే ఆయన జీవితంలో అనుభవించాడో బాల్యం నుండి వాటన్నింటినీ కూడా రూపుమాపటానికి భారతదేశంలో ప్రతి పౌరుడు అందరికీ సమాన హక్కులు ఇవ్వాలి, స్వేచ్ఛ ఇవ్వాలి, వారు స్వేచ్ఛా జీవితులుగా జీవితం సాగించాలి. సుమారుగా 100 సంవత్సరాల పైబడి బ్రిటిష్ సామ్రాజ్యవాదుల నుండి భారతదేశ స్వాతంత్రాన్ని సాధించిన తర్వాత తెల్లదొరల నుండి ఈ దేశానికి స్వేచ్ఛను ప్రసాదించిన తర్వాత సంపూర్ణ స్వేచ్ఛ అనుభవించే రకంగా మరి ఆనాడు రచించిన రాజ్యాంగం ఈరోజు ప్రతి మనిషి కూడా అర్థం చేసుకుని వారికి ఈ సందర్భంగా 134వ జయంతి సందర్భంగా ఘనంగా నివాళి అర్పించవలసిన అవసరం, ఆవశ్యకత ఈనాడు ఉందనే విషయాన్ని సందర్భంగా మనం చేస్తున్నా. అంతేకాదు, ఏదైతే రాజ్యాంగాన్ని ఆయన నిర్మించారో, ఏదైతే స్వేచ్ఛని, భావ స్వేచ్ఛ కానీ, మత స్వేచ్ఛ కానీ, వాక్ స్వేచ్ఛ కానీ, ఓటు హక్కును కానీ ఇచ్చారో దాన్ని, ఆ రాజ్యాంగాన్ని ఉన్న అంశాలని ఈరోజు పరిరక్షించుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత ఉంది. రాజ్యాంగాన్ని తూట్లు పొడిచే కొన్ని అంశాలు జరుగుతున్నాయి. రాజ్యాంగంలో ఉన్న భావస్వరూపాన్ని కానీ, మత స్వేచ్ఛని కానీ, మత విశ్వాసాల మీద దాడి జరిగే పరిస్థితి నాడు కనబడుతుంది. కాబట్టి ఎప్పుడైతే ధర్మాన్ని, న్యాయాన్ని, రాజ్యాంగాన్ని మనం రక్షిస్తామో అది భవిష్యత్తులో మనం రక్షిస్తుంది. ఇది మనది కాదు కదా, ఇది వేరే వాళ్ళకి కదా అనుకుంటే రేపు నీకు కూడా అదే పరిస్థితి దాపురించే పరిస్థితి ఉంటుంది. కాబట్టి రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాలి, మత స్వేచ్ఛని పరిరక్షించుకోవాలి, వ్యక్తుల భావాల్ని వ్యక్తం చేసే స్వేచ్ఛని పరిరక్షించుకోవాలి. రాజ్యాంగాన్ని సంపూర్ణంగా స్వేచ్ఛగా యథాచిత్తంగా అమలు జరిగే విధానాలు మనం ప్రతి ఒక్కరూ పూనుకోవాలని ఈ సందర్భంగా మనం చేస్తూ మరి మరోసారి భారతరత్న బిఆర్ అంబేద్కర్ గారికి నేను మనస్ఫూర్తిగా నివాళులు అర్పిస్తున్నాను. జై భీమ్.
వందనాలు తెలిపారు.